అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది జంక్ ఫుడ్స్కి సంబంధించినటువంటి వీడియో. పాశ్చాత్య దేశాలకు సంబంధించి జంక్ ఫుడ్స్ దండయాత్ర చేసి నేను చెప్తా ఉన్నారు. సో అసలు వెస్ట్రన్ కంట్రీస్లో కానీ అటు అమెరికాకి సంబంధించి తీసుకున్నప్పుడు ఈ జంక్ ఫుడ్స్ లేకుండా జీవితం గడవటం కష్టంగా ఉన్నటువంటి పరిస్థితులకు నెట్టివేయబడ్డాం. ఇండియాకి తీసుకున్నప్పుడు పూర్వం ఆకులు, వలాలు, కందగడ్డలు అవి తింటూ యోగులు, ఋషులు 100 ఏళ్ళు, 150 ఏళ్ళు బతికినటువంటి సందర్భాన్ని మనం పురాణాల దగ్గర నుంచి చరిత్ర దాకా చదువుకున్నప్పుడు మనకి అర్థమవుతూ ఉంటుంది. మానవుడు, ఆదిమ మానవుడు పచ్చి మాంసం, పచ్చి పండ్లు తింటూ ఉండేవాడు. తర్వాత ప్రకృతి క్రమంలో వేటకు వచ్చాడు. దాని తర్వాత వేట తర్వాత పచ్చి మాంసం తింటూ మొదలుపెట్టాడు. నిప్పు కనుక్కున్న తర్వాత మానవుని జీవన విధానంలోనే పెద్ద మార్పులు వచ్చేసినాయి. తర్వాత సహజసిద్ధంగా జంతువులన్నీ కూడా అయితే పక్షులన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి యాజిటీజ్ తినేస్తున్నాయి. మనిషి వచ్చేసరికి అతనికి ఉన్నటువంటి రెండు చేతులు ఏదైతే ఉన్నాయో, జంతువులు యానిమల్స్ అన్నిటికీ కూడా చేతులు ఉండవు, యానిమల్స్ కానీ లేకపోతే పక్షులు కానీ. సో చేతులు ఉన్నటువంటి మనిషి ఎనర్జెటిక్ ఫుడ్ తీసుకోవటం మొదలుపెట్టాడు. ఎనర్జెటిక్ ఫుడ్ తీసుకోవటం అనేక సంవత్సరాలు, వందల వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల్లో మనిషి యొక్క అవయవ సౌష్టవం మారుతూ వచ్చింది. మిగతా జంతువులు, పక్షులకి మనుషులకి వేరియేషన్ చేతులు ఉండటం వల్లనే మార్పు వచ్చింది. మనిషి తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆహార పదార్థాలు మనిషిలో ఎనర్జీ లెవెల్స్ని పెంచాయి, బ్రెయిన్ యొక్క షార్ప్నెస్ని పెంచాయి. ఆ విధంగా మనిషి యొక్క తెలివితేటలు పెరిగినాయి. సో ఆదిమ మానవుడు జంతువులతో సహవాసం, ముఖ్యంగా పెంపుడు జంతువులతో సహవాసం చేస్తూ క్రూర మృగాల్ని దూరంగా జీవిస్తూ ఉన్నటువంటి మనిషి ఆహారపు అలవాట్లు చేతులు ఉండటం వల్ల ఆహార సంపాదన చేసుకోవటం మొదలుపెట్టాడు. తర్వాత నిప్పును కనుక్కున్నాడు. నిప్పును కనుక్కున్న తర్వాత వ్యవసాయానికి వచ్చేసాడు. ఇట్లా అనేక దశల వారీగా ఆదిమ యుగం, మధ్యయుగం, దాని తర్వాత తర్వాత యుగాలు, ఇట్లా అంతకుముందు చెప్పాల్సి వస్తే పురాణాల కాలం, ఇట్లా కొన్ని వందల వేల లక్షల సంవత్సరాల క్రితం నుంచి మానవ మనుషుల్ని మిగతా జీవరాశిని డివిజన్ చేసుకుంటూ వస్తాడు. మనిషికి రెండు చేతులు ఉండటమే అతను పెచ్చింది. ఇప్పటికీ మనుషులకి ఉన్నటువంటి భయం ఏంటంటే ఇతర గ్రహాల్లో ఎవరైనా ఉన్నారే మన మీద దాడి చేస్తారనేది ఇప్పుడు అది సమస్య. మిగతా జీవరాశికి ఆ సమస్య ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆ జీవరాశి ఇంత ఎనర్జెటిక్ ఫుడ్, ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, క్యాలరీస్ ఉన్నటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ ఉన్నటువంటి ఫుడ్ తిన్నది పరిస్థితి నేపథ్యం లేదు. అవి వాటికి ఎంత తెలివి లేకపోవడానికి ఒక కారణం అది. మనిషికి ఇవన్నీ ఉండటం వల్ల ఆహారం సంపాదించుకోవటం, దాచుకోవటం. సో జంతువులకి వాటికి సంపాదించుకున్న వాటి నోటికి పట్టే అంత మట్టుకే కానీ అదనంగా తెచ్చుకోలేవు. మనిషి అట్లా కాకుండా వస్తువులను తయారు చేశాడు, బండ్లను తయారు చేశాడు, ట్రాక్టర్లను తయారు చేశాడు, వెహికల్స్ తయారు చేశాడు. అట్లా దాన్ని తీసుకొచ్చి ఒక సాట పెట్టుకునే ప్రయత్నం చేస్తే, మనం చేమ పుట్టలను తీసుకోవాలంటే ఈ సైనికుల్లాగా పనిచేయాల్సిందే. కొంత ఆహారాన్ని వాటి పుట్టలోకో వాటి గూళ్ళోకో తీసుకువెళ్ళాలంటే తీసుకోవాలి. సో మనిషికి రెండు చేతులు ఉండటం వల్ల అనేక రకాలైనటువంటి డిఫరెన్స్ వచ్చాయి. ప్రకృతి మీద, జీవరాశి మీద ఆధిపత్యం సంపాదించాడు. ఆ విధంగా ముందుకెళ్తున్న నేపథ్యం అయితే బాగానే ఉంది. 200 సంవత్సరాల మట్టికి 500 సంవత్సరాల క్రితం వరకు కొంత ఆధునిక వైద్యం లేకపోవచ్చు, కానీ ఫుడ్కు సంబంధించి ఇంత ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసే ఫుడ్స్ లేవు. మనం నూటికో కోటికో ఒక క్యాన్సర్ కేసులు చూస్తే ఆ రోజులలో చాలా ఇబ్బంది ఉండేది. ఇవాళ ఆధునిక వైద్యం వచ్చింది. క్యాన్సర్ ఫస్ట్ ఫేజు, సెకండ్ 4 స్టేజ్లు ఉంటుంది. ఫస్ట్ ఫేజు, సెకండ్ ఫేజులో దాన్ని కనుగొంటే తగ్గించుకోవచ్చు. కానీ ఈరోజు అంటే థర్డ్, ఫోర్త్ ఫేజ్ అంటే కొంత లైఫ్ స్పాన్ ఇస్తారు, కానీ తర్వాత కష్టంగా ఉంది. దానికి సంబంధించి ప్రయోగాలు జరుగుతున్నాయి. కొన్ని రకాల వైరస్ల మీద, లేకపోతే కొన్ని రకాల క్యాన్సర్ల మీద, కొన్ని రకాల బ్యాక్టీరియాల మీద, మానవుల్ని పెట్టి పీడించేటువంటి వాటి మీద జరుగుతూ ఉన్నది. సో అయితే ఏదైతే ఉన్నదో మనం తినే ఆహార పదార్థాల మీద, త్రాగునీరు మీద అనేక జబ్బులు డిపెండ్ అయి ఉంటాయి. అందుకోసం వేటికి దూరంగా ఉండాలి, ఏటికి దగ్గరగా ఉండాలి అని చెప్పుకుంటూ వచ్చినప్పుడు జనరల్గా ప్రకృతి సిద్ధంగా షుగర్ పేషెంట్స్ని అట్లా ఉంచండి. షుగర్ పేషెంట్ని, కిడ్నీ పేషెంట్స్ని అట్లా ఉంచండి. వాళ్ళు ఉన్నది జనాభాలో తక్కువ శాతమే కాబట్టి సో అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. షుగర్ కొద్దిగా వాళ్ళు ఇప్పుడు అన్ని రకాల ఫుడ్స్ తిన్నా కొద్దిగా షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరగవచ్చు, tablets up and downs, doctor consultation ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతాం. షుగర్ పేషెంట్, కిడ్నీ పేషెంట్లు అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా డాక్టర్లు ఉంటారు కాబట్టి ఆధునిక వైద్యంలో అన్ని రకాల డాక్టర్లు, అలోపతి డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు, ఆయుర్వేదిక్ డాక్టర్లు, ప్రకృతి వైద్యులు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కొంచెం లెవెల్స్ పెరుగుతాయి. వాళ్ళు ఉంది అందుకోసమే కాబట్టి మనం ప్రధానంగా ఇప్పుడు ఫుడ్కు సంబంధించినటువంటి హ్యాబిట్స్ గురించి చర్చిస్తూ ఉన్నాం. ఇందులో జంక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో మానవాళి విపరీతమైనటువంటి ధోరణులు, 100కి ఒక కేసు లేదు, లేకపోతే 1,00,000కి ఒక కేసు లేనటువంటి ప్రపంచం నుంచి మనం ఏదైతే ఉన్నదో క్యాన్సర్ మీద భవిష్యత్తులోనే దాని మీద మానవాళి విజయం సాధిస్తుందని భావిస్తా ఉన్నాను. నేను కానీ నేను పనిచేస్తున్న వేదికలు కానీ, లేకపోతే నేను నడుపుతున్న న్యూ లక్ష్య ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి సంస్థలు, వ్యవస్థలు, లేకపోతే నేను కలిసి పనిచేసే ఇతర వ్యవస్థ, సామాజిక సంఘాలు, ఇతర సోషల్ ఆర్గనైజేషన్స్, దేశం అభివృద్ధి కోరుకున్నటువంటి సంఘాలు వాటితో కలిసి మాట్లాడుతున్నప్పుడు, చర్చించుతున్నప్పుడు, దెబ్బలాడుతున్నప్పుడు అర్థమైంది ఏంటంటే అంత అభివృద్ధికి, సంక్షేమానికి సంబంధించే ఎజెండా, దాంట్లో తేడా ఏం లేదు. సో అయితే మనిషికి సంబంధించి ఎందుకు వస్తున్నాయి ఇన్ని రకాల జబ్బులు అనే దానికి సంబంధించి తినే ఆహార పదార్థాల నుంచి అనేది మనం చెప్పవచ్చు. ఇప్పటికే జంక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో వెస్ట్రన్ కంట్రీస్ మీద అవి ఎప్పుడో దండయాత్ర చేసాయి. మన భారతీయ భాషలో చెప్పుకోవాలంటే అశ్వమేధ యాగం చేసేసాయి. మళ్ళీ గుర్రాన్ని వదిలిపెడితే అదంతా వాళ్ళ రాజ్యంలో నాపితే తప్ప ఇక్కడ ఎక్కడ ఆపినట్టుగా లేదు. సో ఇక పశ్చిమ దేశాలు ఇదే పరిస్థితి అనుకున్నాం, అమెరికాలో కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి.
సో జంక్ అని అంటే జనరల్గా డిక్షనరీలో మనకి అనేక భాషల్లో కొత్త డిక్షనరీలు జరిపి రిలీజ్ చేస్తూ ఉంటుంటారు. జంక్ ఫుడ్స్ అని అంటే, జంక్ అంటే కొత్త డెఫినేషన్ ఏం చెప్తున్నారంటే చెత్త అనేది. ఏదైతే ఉన్నదో ఈ జంక్ ఫుడ్ అంటే ఈ చెత్త అని, లేకపోతే చెత్త లాంటి ఆహారం అని, సో ఆ విధంగా మీనింగ్స్ మనకి చెప్తా ఉన్నాయి. సో ఈ ఫాస్ట్ ఫుడ్ అంటే ప్యాకెట్ ఫుడ్ అని, ప్రాసెస్డ్ ఫుడ్ అని మనం చెప్తా ఉన్నాం. ఈ మనిషికి స్టోరేజ్ ఫుడ్ కూడా, దీర్ఘకాలికంగా స్టోరేజ్ ఫుడ్ కూడా నష్టం చేస్తుంది. ఏదైతే ఉన్నదో ఈ జంక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో, ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజలు వాటికి నోటి రుచులకు బానిసలైనటువంటి ప్రజలు ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తిని రోగాలు తెచ్చుకొని తమ లైఫ్ని స్పాన్ చేసుకోవటం, పొద్దాకల హాస్పిటల్స్ చుట్టూ తిరగటం, ఇవన్నీ పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో అందుకోసం నాలుగుకు సంబంధించి ఆ నోటి రుచులను మనం కంట్రోల్లో ఉంచుకోగలిగినప్పుడు మరింత ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. లేకపోతే హాస్పిటల్ చుట్టూ, డాక్టర్ల చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరగకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. మనం సంపాదించినటువంటి, మనము మన పెద్దలు సంపాదించినటువంటి ఆస్తులు కరగబోసి వాళ్ళకి హాస్పిటల్స్కి పెట్టాల్సిన పరిస్థితి లేదు. సో మనిషికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి. అంటే అది అన్ని విషయాలకు సంబంధించి, ఫుడ్తో సహా, మనం ఫుడ్కు సంబంధించిన అంశాలకు సంబంధించి నోరు ఊరిపోవటం, సొల్లు గారిపోవటం, నోట్లో నీళ్లు ఊరడం, ఎప్పుడన్నా ఒకసారి టేస్టీ కోసం తింటే ఏం కానీ అది జీవన విధానంగా మారినప్పుడు ఇది పెద్ద సమస్యగా తయారైంది. సో దీన్ని అధిగమించడానికి, జంక్ ఫుడ్స్ని అధిగమించి మంచి జీవనం గలప, అంటే జంక్ ఫుడ్స్ ఎప్పుడైతే బయటికి రాగలుగుతారో అప్పుడు మానవాళి యొక్క ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి ఆ విధంగా స్ట్రాంగ్గా ఉంటారు. మనుషుల ఆరోగ్యాలు బాగున్నప్పుడు ఆ దేశం అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. నేను చెప్తాను చిన్న 1 మినిట్లో. మనుషులు జంక్ ఫుడ్స్, చెత్త చెదారం తిన్నప్పుడు సిక్ అయ్యారు అనుకోండి, పని చేయలేరు. మళ్ళీ అదనంగా ఉన్నటువంటి దాచుకున్న డబ్బులు, దాచుకున్న ఆస్తులు అమ్మి లేకపోతే ఖర్చు చేసి హాస్పిటల్స్, డాక్టర్లు పెట్టాల్సి వస్తుంది. మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం తీసుకున్నప్పుడు, ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి ఆహారాన్ని మనం తీసుకున్నప్పుడు ఆరోగ్యంగా మనిషి ఉంటాడు. ఆరోగ్యంగా మనిషి ఉంటే సహజంగానే ఉత్పత్తులు పెరగటానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనిషి శ్రమ చేస్తాడు. శ్రమ చేసినప్పుడు తనకు ఆదాయం వస్తుంది, దేశంలో ఉత్పత్తి కూడా పెరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. సో ఫుడ్ వల్లనే దేశం అభివృద్ధి లేదా వెనకబడతనం ఆధారపడింది. అది కూడా ఒక రీజన్ దేశంలో అభివృద్ధి జరగకపోవడానికి, జరగటానికి కూడా అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి నేను చేస్తున్నాను, జంక్ ఫుడ్స్ దూరంగా. అంటే జంక్ ఫుడ్స్ ఏంది, ఇది ఒక టాపిక్, దీని మీద చర్చించాల్సిన అవసరం ఉందంటే, పొగాకు ఉత్పత్తుల వలన అంబరు, గుట్కా, సో లేకపోతే అంబరు, గుట్కా, సిగరెట్లు, బీడీలు, చుట్టలు తాగేవాళ్ళ వల్ల ఇట్లా పొగ లేకపోతే పొగాకు ప్రోడక్ట్కి సంబంధించినటువంటి రిలేటెడ్ అంబర్ రాజాల వల్ల, ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల ప్రపంచవ్యాప్తంగా 8 మిలియన్ల మంది, అంటే మిలియన్ అంటే 10 లక్షలు కదా, 8 మిలియన్ల మంది చనిపోతూ ఉన్నారు. సో జంక్ ఫుడ్స్ తినటం వల్ల 11 మిలియన్ల మంది, 11 మిలియన్ల మంది అంటే 1 లక్ష అంటే అది 1 మిలియన్ అంటే 10 లక్షల మంది.
అంటే 11 మిలియన్లు అంటే చూసుకోండి, 1,10,00,000 మంది పైగా చనిపోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో అందుకోసం జంక్ ఫుడ్ మీద చర్చ అనేది దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, ప్రపంచవ్యాప్తంగా చర్చ జరగాలి. నోటి రుచులకు బానిస అవ్వడం, ఆల్కహాల్కి బానిస అవ్వడం లాగా చేయకూడదు. ఒక మనిషి జీవితం మీద రక్త కలిగి ఏదైనా విషం తాగితే అప్పటికప్పుడే చనిపోతాడు. జంక్ ఫుడ్స్ తింటే స్లో పాయిజన్ లాగా లేట్గా చనిపోతాడు. ఇదే తేడా. అందుకోసం ఏదైతే ఉందో మెడికల్ కాన్షియస్లో లేక మెడికల్ కాన్షియస్ చూసినప్పుడు, మెడికల్ కోణంలో చూసినప్పుడు, లేకపోతే ఆ న్యూట్రిషన్ కోణంలో చూసినప్పుడు ఏది మనిషి ఆరోగ్యానికి మంచిది, ఏది కాదనేది తీసుకోవాలి. శాకాహారంలో కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి అసలు వెయిట్ లిఫ్టర్స్ కూడా చాలామంది శాకాహారంతో కూడా వెయిట్ లిఫ్టింగ్లో నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో కప్పులు కొట్టినటువంటి వాళ్ళని నేను చూశాను. సో అందుకోసం ఫుడ్ మనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. దాంతో పాటు మన పని మనం చేసుకోగలగాలి. అలాంటి ఫుడ్ మాత్రమే మంచిది. దాంతో పాటు ముఖ్యంగా ఒక 50-60 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు శాకాహారం తింటమే మంచిది. మసాలాలు, బగారాలు, బిర్యానీలకు దూరంగా ఉంటే ఇంకా మంచిదని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా సీనియర్ సిటిజన్కి సంబంధించి వచ్చినప్పుడు జంక్ ఫుడ్ వల్ల, అంటే 70 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళలో ఈ జంక్ ఫుడ్ వల్లనే 100కి 22% మంది జంక్ ఫుడ్ రీజన్స్తో చనిపోతున్నట్టు పరిస్థితుంది. సో అందుకోసం జంక్ ఫుడ్స్ వల్ల అప్రమత్తంగా ఉండాలనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. జంక్ ఫుడ్ అంటే ఇక్కడ నేను ఒక నిర్వచనం రాసుకున్నాను. షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండి, అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండి, కొవ్వు ఎక్కువగా ఉండి, ఉప్పు ఎక్కువ ఉండి, ఎక్కువ క్యాలరీలు కలిగి, పోషక విలువలు, మాంసకృతులు, మినరల్స్, విటమిన్స్ లాంటివి లేని ఆహార పదార్థాలను జంక్ ఫుడ్స్గా డెఫినేషన్ చెప్తా ఉన్నారు. సో ఇప్పటికే అనుకున్నట్టుగా అమెరికాలో కానీ, వెస్టర్న్ కంట్రీస్లో కానీ అశ్వమేధ యాగం జరిగిపోయింది అక్కడ. సో దీన్ని అధిగమించాల్సిన పరిస్థితి, ఆ దేశాల సమస్య అది. సో వాళ్ళు మా దేశం కంటే అడ్వాన్స్ ఉన్నారు కాబట్టి అన్నిట్లలో అడ్వాన్స్ అంటే అభివృద్ధిలో అడ్వాన్స్ ఉంటే మంచిదేలే, కానీ అనారోగ్యాన్ని కలిగించే ఆహార పదార్థాలు తినటంలో అయితే మనం వాళ్ళకంటే బెటర్గా ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. అభివృద్ధి అంటే junk food, processed food, packet food, fast food ఇవి తుఫాను వరదల్లాగా రావటం వల్ల అది అభివృద్ధి కాదు, ఆ దేశ అనారోగ్యానికి, ఆ ప్రజల, ఆ దేశ వెనకబాటుతనానికి దారితీస్తుంది. అనేక మంది మరణాలు జరిగినప్పుడు దేశం ఆ సమస్యను అధిగమించాల్సినటువంటి సవాళ్ళుగా ఉంటే ఆ దేశం దాన్ని అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళ కర్మ మనం చేసేది ఏం లేదు. మేలుకొని ప్రజల్లో చైతన్యవంతమైనటువంటి తీసుకొచ్చి ప్రజలను ఒక దారి గమ్యం చేస్తే తప్ప, మనకింకా ప్రకృతి వైద్యశాలలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత వాళ్ళు గైడ్లైన్స్ చేస్తూ ఉన్నారు. చాలామంది ప్రజలు అటువైపు వెళుతూ ఉన్నారు ప్రకృతి వైద్యానికి. సరే, గుండె operation, kidney transplantation, liver transplantation, cancer వీటికి సంబంధించి అల్లోపతి ఓకే. మనకి ఏ ఫుడ్ అసలు మనకి యోగా ఉన్నది, మనం వరల్డ్ లెవెల్లో జూన్ నెలలో, జూను 21, జూలై 21, 21వ తారీఖు నాడు, నాకు సడన్గా 21 అనేది గుర్తుంది కానీ జూన్ జూలై నెలలో ఒక నెలలో, ఈ 2 నెలల్లో 21వ తారీఖు అయితే కన్ఫామ్ యోగా చేస్తారు. యోగాకు సంబంధించి ఇది ప్రపంచవ్యాప్తమైంది, విశ్వవ్యాప్తమైంది, అందరికీ అంగీకరిస్తున్నారు. వాళ్ళు చెప్తారు యోగా మాస్టర్స్ ఏం ఫుడ్ తినాలి, ఏం ఫుడ్ తినకూడదని. సో సగం రోగాలు రాకుండా ఉండటానికి వాళ్ళు అసలు 80% రోగాలు ఉండటానికి ఛాన్స్ లేనటువంటి ఫుడ్ని వాళ్ళు మనకి వాళ్ళు చెప్తూనే ఉంటారు నిరంతరం. సో యోగాకు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా ఫ్యామిలీస్లో ముచ్చట్లో ఫుడ్కు సంబంధించినటువంటి వివరాలు చెప్తూ ఉంటుంటారు. సో అది శారీరక మానసిక ఆరోగ్యాన్ని దృఢపరుస్తుంది. ఆరోగ్యవంతులు మాత్రమే ఎక్కువ కాలం జీవిస్తారు, ఎక్కువ ఉత్పత్తి రంగంలో దేశాభివృద్ధికి భాగస్వామ్యం వహించిన వాళ్ళు అవుతారు. సో వెస్ట్రన్ కంట్రీలో అట్లా చూసినప్పుడు కొన్ని రంగాల్లో వాళ్ళు అభివృద్ధిలో ఉండొచ్చు, కానీ ఈ రంగంలో మనం బెటర్మెంట్గానే ఉన్నాం. మనకి పర్మనెంట్గా మన పూర్వీకులు ఇచ్చినటువంటి వారసత్వ సంపద యోగా లేకపోతే ప్రకృతి వైద్యం అని చెప్పుకోవచ్చు. ఇంక ఇతర రంగాలు కూడా మన దేశ అభివృద్ధికి బాటలు వేస్తున్నాయి, వేశాయని చెప్పక తప్పదు. ఇందులో రంగులు, రుచులు, ఫ్రైలు అంటే వేపుడు కూరలు లేకపోతే వేపుళ్ళు ఫుడ్స్, నోళ్ళు అంటే చూడగానే ఎంత టేస్ట్గా ఉందో అన్నట్టుగా ఉంటారు. సో ఆహార పదార్థాలు స్ట్రీట్ ఫుడ్స్లో ముఖ్యంగా పూరీలు, పరోటా, కుల్చా, కచోరీ, టిక్కా, భుజియా, నమ్కీన్, పొటాటో చిప్స్, పానీపూరి, ఆలు బజ్జీ, ఆలు సమోసా, ఆలు బోండా, బిర్యానీ, పకోడీ ఇలాంటివన్నీ కూడా జంక్ ఫుడ్స్ జాతికి సంబంధించినవి అనేది మనం చెప్పుకో తప్పదు. వీటికి మనం దూరంగా ఉండాలనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ జంక్ ఫుడ్స్తోనే అనేక రోగాలు పెరుగుతూ ఉన్నాయి. పిజ్జాలు, బర్గర్లు, వైట్ బ్రెడ్, బేకరీ ఐటమ్స్, వేపుళ్ళు, కేకులు, పేస్ట్రీలు, ఫ్రెంచ్ ఫ్రైస్, ఐస్ క్రీమ్లు, cool drinks, chocolates, chips, process చేసినటువంటి non veg, cheese, street foods లాంటి అనేక రకాలైనటువంటి నోటి రుచులుగా ఉంటుంది, కానీ లోపల పోయిన తర్వాత అది అనేక రకాల రోగాల బారిన పడే పరిస్థితి అయితే ఉన్నది. దీనివల్ల స్థూలకాయం వస్తుంది, స్థూలకాయం రావటం అనారోగ్యానికి రాచబాట, కొలెస్ట్రాల్ పెరగటం, షుగర్ రావటం, హార్ట్ అటాక్స్, బీపీ పెరగటం, ఇట్లా జీవనశైలి వల్లనే జీవనశైలి రోగాలు వస్తున్నాయనేది మనం చెప్పుకోవచ్చు. అటు చూసినప్పుడు 100కి 93% మంది పిల్లలు వారానికి కనీసం 2 సార్లు జంక్ ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నాయని అనేక సంస్థలు చెప్తా ఉన్నాయి. 56% ఐస్ క్రీమ్లు, చాక్లెట్స్ 40% పిల్లలు లంచ్ టైంలో తింటున్నారనేది. జంక్ ఫుడ్స్ తినటం వల్ల పిల్లల్లో పెరిగేతనం అంటే వాళ్ళ యొక్క వయసుకు తగ్గట్టుగా ఎదగటం, హైటు పర్సనాలిటీ 10% ఇబ్బంది కలుగుతుంది. వీళ్ళు స్థూలకాయలుగా మారిపోతున్నారు అనేది మనకున్నటువంటి సమాచారం వల్ల తెలుస్తూ ఉంది. సో ఇక పాఠశాలలో పిల్లలు 44% మంది బాయ్స్, 56% మంది girl child junk foods, processed food తింటున్నట్టుగా మనకి సమాచారం ఉంది. సో ముఖ్యంగా 14% చాక్లెట్స్, 13% బేకరీ ఫుడ్స్, 7% శీతల పానీయాలు, 5% షుగర్ డ్రింక్స్ వాడుతున్నారని ఒక నివేదిక ద్వారా తెలుస్తూ ఉన్నది. సో ఇది అంత మంచిది కాదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో జంక్ ఫుడ్స్ అంటే అదొక ఫ్యాషన్ లాగా తయారైంది. సో అది అంత మంచిది కాదు. ఇలా ఉన్నటువంటి సోషల్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పత్రికల్లో వచ్చేటువంటి కానీ, ముఖ్యంగా యాడ్స్ ఏదైతే ఉన్నాయో ప్రకటనలు ప్రజల్ని ముఖ్యంగా జంక్ ఫుడ్స్ వైపు నెట్టివేస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులను అధిగమించడానికి 1996లో మెక్డొనాల్డ్ జంక్ ఫుడ్ కేంద్రంలో భారత్లో దానికి సంబంధించి ఒక దాన్ని ఏర్పాటు చేయడం చేశారు. జంక్ ఫుడ్ తయారీదారులు వీధి వీధిన వెలుస్తున్నటువంటి మనకు అర్థమవుతుంది. ఇది ఏది ఆరోగ్యం ఏది అనారోగ్యం అనేది. సో ఇంటి ఫుడ్ ఎప్పుడు బెస్ట్ అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. భారతదేశ వ్యాప్తంగా కూడా 400కు పైగా మెక్డొనాల్డ్ కేంద్రాలు, 350 పైగా KFC కేంద్రాలు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు. ఇది వినియోగదారుల్ని బొట్టులో వేసుకొని చిన్న కుటుంబాలు పెరగటం, తల్లిదండ్రులు ఇరువురు ఉద్యోగాల్లో ఉండటం, అంటే పేరెంట్స్ ఇద్దరు ఉద్యోగాల్లో ఉండడం, ఇవన్నీ కూడా పిల్లలకు పాకెట్ మనీ పెరగటం, సో ఆదాయాలు పెరగటం, అంటే వంటిల్లే వైద్యశాల నుంచి ఫాస్ట్ ఫుడ్డే ఫ్యాషను, ఫాస్ట్ ఫుడ్డే గౌరవం అనే పరిస్థితులకు నెట్టివేయబడటం వల్ల ఇవన్నీ సమస్యలకు దారితీస్తూ ఉంది. సో తద్వారా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి ఫుడ్స్ తినాలి. ఇంటి వంటలు, వంటిల్లే మనకు వైద్యశాల అనేది చెప్పొచ్చు. సో అమ్మ చేతి వంట బెస్ట్, పెళ్ళైన వాళ్ళైతే భార్య చేతి వంట అంటారు కదా. సో ఇంటి ఫుడ్ బెస్ట్ అని చెప్పదలుచుకున్నాను నేను ఇక్కడ. సో మాంసాహారం, గుడ్లు, పాలు, పెరుగు, డ్రై ఫ్రూట్స్, పులుపు పదార్థాలు, విటమిన్ రిచ్ ఆహారం, ఖనిజ లవణాలు కలిగిన పదార్థాలు, పండ్లు అంటే పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు, పోషక పదార్థాలు, ఇట్లా ఏదైతే ఉందో న్యాచురల్ ప్రకృతి సిద్ధంగా వచ్చే ఆహార పదార్థాలు తినటం మంచిది. సో అల్లం, వెల్లుల్లి, మిరియాలు, సొంటి, గసగసాలు, దినుసులు, పసుపు, ఉల్లిగడ్డలు లాంటి పదార్థాలు ఉన్న ఆహారం ఇంకా మంచిదనేది నేను చెప్పదలుచుకున్నాను. అంటే వంటిల్లే మనకి వైద్యశాల. సో చక్కెర, ఉప్పు, కొవ్వులు అధికంగా ఉన్నటువంటి పదార్థాలకి దూరంగా ఉండండి. వాటికి మీరు ఎంత దగ్గర అయితే మీకు ఆరోగ్యం అంత దూరం అవుతుంటుంది, అనారోగ్యం అంత దగ్గర అవుతుంటుంది అని తెలియజేస్తా ఉన్నాను. సో ఏదేమైనా నోటి రుచులని మీరు కంట్రోల్ పెట్టుకోగలిగితే, Junk foods, fast food, processed food, packet ఫుడ్కి దూరంగా ఉండగలిగితే మీరు ఎక్కువ కాలం జీవించగలుగుతారు, ఎక్కువ కాలం సాధించగలుగుతారు, ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీరు సంపాదించిన చెమటలు చిందించి, కండలు కరిగించి, ఎంతో కష్టపడినటువంటి డబ్బులన్నీ హాస్పిటల్కి బిల్లులు పెట్టాల్సిన పరిస్థితి ఉండదు. అందుకోసం జాగ్రత్తగా మంచి ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మీ మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్తా ఉన్నాను. మన వాళ్ళు పూర్వీకులు ఇండియన్స్, ప్రకృతి వైద్యులనండి, యోగా మాస్టర్లనండి, ఆయుర్వేదిక్, హోమియో వీళ్ళంతా చెప్పేది ఒకటే, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదని. ఆయుర్వేదికంలో డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళు మూడే మెథడ్స్ ఉంటాయి. ఆ మూడు మెథడ్లకు సంబంధించి ఏం తినాలి, ఏం తినొద్దు చెప్తారు. సో పూర్వమే మన భారతీయుల జీన్స్లో, మన జీన్స్లోనే, మీ జీన్స్లో, నా జీన్స్లోనే ఉన్నది. సో వాటిని ఫాలో అప్ అవుదాం. సో ఆరోగ్యంగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తింటూ ప్రపంచంతో సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో, ఇతర రంగాల్లో మిగతా ప్రపంచంతో పోటీ పడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పటికే యూరోపియన్ కంట్రీస్ కానీ, వెస్టర్న్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో, యూరోపియన్ వెస్టర్న్ కంట్రీస్ కానీ, అమెరికా లాంటి కంట్రీస్ ఏదైతే ఉన్నాయో అందులో కొట్టుకుపోతూ ఉన్నాయి అభివృద్ధి పేరుతోని. సో ఆ అభివృద్ధి, ఆ తరహా అభివృద్ధి మనకి అక్కర్లేదు. జంక్ ఫుడ్ పేరుతోని ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసుకునేది మనకి సపరేట్గా ఆర్గానిక్ ఫుడ్ వైపు వెళదాం. ఆ విధంగా ఆరోగ్యానికి బాటలు వేసుకుందాం, ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేస్తూ మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.